ఎంత కష్టం వచ్చినా మోముపై నవ్వుని చెరగనీకు మిత్రమా! అది వెలుగై నీకు దారి చూపుతుందిగా. ఒక్కసారి మాట తేడా వచ్చిన మనిషి దగ్గర మళ్ళీ మాట కలుస్తుంది గానీ మనసు ఎప్పటికీ కలవదు. నమ్మకముంచుకో నీకు చెందాల్సింది నీకే తప్పక దొరుకుతుంది ఎప్పటికైనా. భౌతిక విషయాలైన ఐశ్వర్యాలు, ఆడంబరాలు, సిరి సంపదలలో నీకన్నా తక్కువ వారితో పోల్చుకో. వారికి లేనిది నీకు ఉన్నదని సంతృప్తి చెందు. నియమ నిబంధనలను ఆచరించడంలో నీకన్నా అధికుల్ని ఆదర్శంగా తీసుకో. ఇంకా జీవితంలో ఎవరి పట్ల ఇబ్బందులు, బాధలు ఉండవు నేస్తమా. అందరూ మనతో చివరిదాకా ఉండాలని లేదు. ఎవరి ప్రయాణం వారిదే. ఉన్నోళ్లతో ఉన్నంతసేపు ఆనందంగా ఉండటమే వివేకం. అంతే. మనిషి జీవితంలో నమ్మకాలు అతి విలువైనవి. ఈ లోకంలో ఒక్కసారి కోల్పోయిన తర్వాత మళ్ళీ తిరిగి పొందలేనిది ఏదైనా ఉంది అంటే ముందుగా అది నమ్మకమే అయ్యుంటుంది. ఇతరుల ప్రవర్తన మన మనసును బాధపెడితే ఆ తప్పు ఇతరులది కాదు, అంత త్వరగా బాధపడే మన మనసుది. పుస్తకాన్ని చదివి జ్ఞానం సంపాదించుకో కానీ మనుషులను చదవడం మాత్రం మరచిపోకు. ఇప్పటి లోకంలో జ్ఞానం కంటే లోకజ్ఞానం చాలా ముఖ్యం. కుటుంబం అంటే రక్త సంబంధం ఉన్నవాళ్లే కాదు, ఆపద సమయంలో మన చెయ్యి పట్టుకొని మన ముందు నడిచిన వాళ్ళందరూ మన కుటుంబమే. ప్రతి ఒక్కరి పట్ల దయతో నుండండి. అదే సరైన మతం.
మీ స్వంత అద్భుతాలను సృష్టించండి. మీరు చేయలేరని మీరు అనుకున్నది చేయండి. లోపాలు లేని స్నేహితుల కోసం నీవు వెతుకుతున్నట్టయితే నీవు స్నేహితులే లేనివాడిగా మిగిలిపోతావు. కొన్నిసార్లు మనకు సలహా చెప్పేవాళ్ళు అవసరం లేదు. మనం చెప్పుకునేది వినేవాళ్ళుంటే చాలు. వచ్చిన కలను చూడడం తప్ప నచ్చిన కలను చూడడం కుదరదు. అదృష్టం ఏ ఒక్క వ్యక్తిని మేధావిని చేయలేదు. ప్రార్థించే చేతుల కన్నా సహాయపడే చేతులు ఎంతో గొప్పవి. జీవితంలో ఆనందంగా ఉండడం అలవాటుగా చేసుకో. డబ్బున్నవాడు ఆహారంలో రుచిని కోరుకుంటాడు. డబ్బు లేనివాడు ఆహారాన్ని మాత్రమే కోరుకుంటాడు. సిగ్గు మాత్రమే కాదు, అవమానం కూడా ముఖాన్ని మూసుకునేలా చేస్తుంది. తక్కువ చేసి చూసే చోట ఎక్కువ సేపు ఉండకు. మనిషి ప్రాణం ఎంతో విలువైనది. డబ్బుల కోసమో, ఆస్తుల కోసమో తొందరపడి గొడవకు వెళ్ళి జీవితాన్ని నాశనం చేసుకోకండి. మనకు నచ్చని ప్రతిదీ కరెక్ట్ కాదు. మనకు నచ్చని ప్రతిదీ తప్పు కాదు. వచ్చిందంటే అన్నింటినీ మరిచిపోయేలా చేస్తుంది. రాకపోతే మాత్రం ఎన్నింటినో గుర్తు చేస్తుంది. ఎంత విచిత్రమైందయ్యా నిద్ర! భౌతికవాదంతో సుఖముంటుంది. ఆధ్యాత్మిక వాదంతో ఆనందముంటుంది. జీవితం వేదన కోసం కాదు, సాధన కోసం. జీవితం అనే పుస్తకంలో చాలా ప్రశ్నలున్నాయి. జవాబులు మాత్రం ఆఖరి పేజీలలో ఉండవు. ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఎవరికీ మిత్రులు కారు. అలాగే శత్రువులూ కారు. అవతలి వాళ్ళు మనకు మిత్రులు కావాలన్నా, శత్రువులు అవ్వాలన్నా అది మన ప్రవర్తన పైనే ఆధారపడి ఉంటుంది. ఎవరో ఏదో అన్నారని రగిలిపోయి, కుమిలిపోయి, కృశించిపోయేకంటే వీళ్ళంతే, ఇలాగే మాట్లాడతారు అని ఒక్కసారి అనుకుని చూడండి. అప్పుడు మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, జీవితం ఎంత సాఫీగా సాగిపోతుందో మీకే అర్థమవుతుంది.
గలగల మాట్లాడే గొంతు మూగబోయింది అంటే మనసుకి ఎవరెంత గాయం చేసుంటారో! నవ్వుతూ పలకరించే మనిషి చలనం లేకుండా శూన్యంలోకి చూస్తూ ఆలోచిస్తున్నారంటే గుండెకి ఎన్ని గాయాలు అయ్యుంటాయో! నలుగురితో కలిసుండే మనిషి ఒంటరిగా ఉంటున్నారంటే ఎన్ని అవమానాలు చవిచూసుంటారో! కష్టాలు ఎదురయ్యాయని కర్తవ్యాన్ని మర్చిపోకు. వాగ్దానం, స్నేహం, వాత్సల్యం ఈ మూడింటిని నిలబెట్టుకో. మాట, నడవడిక, పని ఈ మూడింటిని నేర్చుకో. సోమరితనం, అబద్ధం, పరనింద ఈ మూడింటిని విడిచిపెట్టు. నాలుక, స్నేహం, కోరిక ఈ మూడింటిని అదుపులో ఉంచుకో. ఇక్కడ ఎవరి జీవితానికి వాళ్ళే న్యాయం చేసుకోలేరు. అదే పక్కోడి జీవితానికి జడ్జిమెంట్ చెప్పమంటే ప్రతివాడూ లాయరే. ఒక్కటి గుర్తుపెట్టుకో. నువ్వు చెప్పేది నిజమే అయినా ఎదుటి వ్యక్తి వినడానికి ఇష్టపడినప్పుడు ఇష్టపడనప్పుడు చెప్పకపోవడమే మంచిది. తోటి వారందరినీ ఓడించినప్పుడు ఆటలో గెలుస్తాం. చుట్టూ ఉన్నవారందరినీ ప్రేమించగలిగినప్పుడే జీవితంలో గెలుస్తాం. బడిలో ఉన్నప్పుడు వచ్చే ఆదివారానికి, బాధ్యతలు పెరిగాక వచ్చే ఆదివారానికి చాలా తేడా ఉంటుంది. ఆకాశమంత ప్రేమ ఉంటే సరిపోదు. అణువంత అర్థం చేసుకునే మనసుండాలి. సముద్రమంత సంపద ఉంటే సరిపోదు. సమయానికి సాయం చేసే గుణం ఉండాలి. అదృష్టం అంటే అందం, ఐశ్వర్యం ఉన్నవాళ్ళు మన జీవితంలోకి రావడం కాదు. అర్థం చేసుకునేవాళ్ళు రావడం నిజమైన అదృష్టం. Like, share, subscribe. Please subscribe our channel and press bell I symbol.